రాజీవ్ గాంధీ ఎలా ఏ ఉద్యమాలు telangana కోసం చేసిండు, రాజీవ్ గాంధీ కుటుంబంలోకి వెళ్ళి ఎంతమంది అమరులైనరు, లేదా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎంతమంది అమరులైనరు అనే విషయాలు ఇవాళ ప్రజలకు చెప్పాలి. ప్రజలకు చెప్పాలి. ఇవాళ ఇబ్బంది పెట్టాలి విగ్రహం, ఆడ జయశంకర్ది పెట్టాలి విగ్రహం, లేదా కొండా లక్ష్మణ్ బాపూజీది పెట్టాలి అక్కడ విగ్రహం. కానీ ఇలా రాజకీయ నాయకులు వాళ్ళ ఆలోచన, రాజకీయ నాయకులు రాజకీయ నాయకులే, వాళ్ళు వేరు కాదు. వాళ్ళకి ఏం ఆలోచన ఉంటుంది? ఏం ఆలోచన ఉంటుంది? కుటుంబం ఆలోచన ఉంటుంది, పార్టీ ఆలోచన ఉంటుంది, అంతే తప్ప కానీ వేరే ప్రజల గురించి ఆలోచన ఎందుకు ఉంటుంది? ఎలా రాహుల్ గాంధీ గురించి ప్రజలు మాట్లాడుతుండ్రు, ఎంత అద్భుతంగా మాట్లాడుతుండ్రో అర్థం చేసుకోవాలి. అసలు రాజీవ్ రాహుల్ గాంధీ ఇంత చిన్న బుక్ తీసుకొచ్చి భారత రాజ్యాంగం గురించి చెప్తుండ్రు. భారత రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉంటాయి అంటే సమాధానం లేదు. అసలు ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి అంటే సమాధానం లేదు. ఇవాళ అసలు భారత రాజ్యాంగం రాకముందు ఉన్న పరిస్థితులు ఏంది, వచ్చిన తర్వాత పరిస్థితులు ఏంది, ఎన్నిసార్లు అమెండ్మెంట్లు జరిగినాయి, ప్రజలకు ఏది అవసరం ఏది అనవసరం అనే విషయాల పట్ల పూర్తి అవగాహన ఉంటే మాట్లాడాలి. ఎలా కుల ప్రాతిపదికన రిజర్వేషన్లు ఎంటర్టైన్ చేస్తున్నాము, మత ప్రాతిపదికన రిజర్వేషన్లను ఎంటర్టైన్ చేయలే మనం. ఇవాళ ఇలా కుల ప్రాతిపదికన మనం జర జరగాలని కోరుకుంటున్నామంటే కులాన్ని ఏ వెనుకబాటు ఎంత అయింది దాన్ని దాన్ని అప్లిఫ్ట్మెంట్ కోసం నువ్వు చేస్తా అంటున్నావు. కానీ కుల ప్రాతిపదికన నువ్వు జనాభా లెక్కలు జరిగితే కులాన్ని పెంచి పోషించడమే తప్ప ఇంకొకటి ఉండదు. వ్యక్తి కొనుగోలుదారి శక్తిగా కావాలంటే వాని ఎకనామికల్ మీద డిపెండ్ కావాలి. మన ఎకనామీ మీద డిపెండ్ అయ్యి వాని వెనకబాటుతనాన్ని అనేది ఫైండ్ అవుట్ చేసి ఒక కుటుంబంలో పెద్ద ఆదాయము, తండ్రి ఆదాయం అని అందరికీ కాలిక్యులేట్ చేసే కంటే ఒక వ్యక్తి ఆదాయాన్ని కాలిక్యులేట్ చేసి ఎవడేం సంపాదిస్తుండని ఈ దేశ ఎకనామీని, ఈ రాష్ట్ర ఎకనామీని డిఫైన్ చేయగలిగితే ఏమన్నా నీకు అభివృద్ధి ఫలాలకు దగ్గర చేయచ్చు. కుల ప్రాతిపదికన వేస్తే ఈ కులము కులంలో ఒకడు బలిసినోడు ఉన్నాడు, ఒకడు ఎండినోడు ఉన్నాడు. నిన్న మొన్నటి దాకా ఎస్సీ ఎస్టీలల్లా వర్గీకరణ కావాలని కొట్లాడినరు. ఎందుకు? ఒకే కులంలో ఒక జాతి ఎక్కువ ఫలాలు తీసుకుంది, ఒక జాతి తక్కువ ఫలాలు తీసుకుందనే ఒక వాదన. అది కాదు. నేనేమంటా అంటే ఒక కులంలో ఒక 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 వ్యక్తి ఒక ఉన్నతమైన స్థితిలోకి అయిన తర్వాత ఆయనను ఆ స్థాయికి తగ్గట్టు సైకిల్ చేయాలి, సైకిల్ చేయాలి. కనీసం ఇప్పుడు ఉన్న సిస్టంలోనే సైకిల్ చేయాలి. ఇవన్నీ చెప్పకుండా మరి మళ్ళీ కులాలను పెంచి పోషిస్తుండ్రా, పెంచి పోషిస్తారు. మనమే అందరం కులం వద్దామని అనుకుంటున్నాము, మరి కులాన్ని పెంచి పోషిస్తున్నామా?